ఊరికే అంటలేను, మీరు చూడండి. ఇగో this is report, international report again. దీని క్యాన్సిలేషన్ వల్ల ప్రపంచవ్యాప్తంగా మనకు సిగ్గు, it is a shameful thing. ఇండియాకి జరిగే నష్టం ఇది. మోటార్ స్పోర్టింగ్లో మళ్ళీ కూడా నమ్మడు వీళ్ళను, it's an indelible mark, ఇది మంచిది కాదు వీళ్ళకి అని చెప్పి రేసర్లు, రేస్ డ్రైవర్లు వాళ్ళందరూ మాట్లాడిన మాట. నేను అనేదల్లా నాకు అర్థం కాదు. ఇంకొక మాట కూడా చెప్పాలి చివరిగా, చాలా ఇంపార్టెంట్ ఇది. ఇది సరే కేసు వీళ్ళేదో పెట్టి రియాలి ఎఫ్ఐఆర్ పెట్టిండ్రు. ఫార్ములా ఈ వాళ్ళు కూడా ఏం చేసిండ్రు తెలుసా? ఇక వాళ్ళు కూడా కేసు వేసిండ్రు. ఎందుకంటే ఒరిజినల్ అగ్రిమెంట్లో ఏముంది, ఏం డిస్ప్యూట్ వచ్చినా ఆర్బిట్రేషన్ కోవాలని ఉంది. అందుకే వాళ్ళు ఏం చేసిండ్రు, వీళ్ళు ఇంటర్నేషనల్ చేంబర్ ఆఫ్ కామర్స్ అక్కడ వాళ్ళు ఆల్రెడీ ఆర్బిట్రేషన్ కూడా ఫార్ములా ఈకి ఎంఏఎన్యూడి డిపార్ట్మెంట్ మధ్యన జరుగుతున్న ఈ తగాదా తెలుసండి. ఎట్లా అయితే మాంట్రియాల్కి సంబంధించి ఇందాక నేను చెప్పాను మీకు, మాంట్రియాల్ ఇది మీరు చూడండి, మాంట్రియాల్లో కూడా ఇట్లే రేస్ క్యాన్సిల్ అయింది. క్యాన్సిల్ అయినాక మరి ఫార్ములా ఈ వాళ్ళు వాళ్ళతోని లిటిగేషన్ పోయినరు. ఆఖరికి త్రీ మిలియన్ డాలర్లకు లిటిగేషన్ సెటిల్ అయింది. అట్లాగే సెటిల్ చేయాలన్న ఉద్దేశంతో హరీష్ సాల్వే అనే ఒక ప్రముఖ లాయర్ ఉంటారు. ఆ లాయర్ని పెట్టుకొని వీళ్ళు లండన్ నుంచి వీళ్ళు ఈ ఆర్బిట్రేషన్ ప్రొసీడింగ్స్ కూడా వీళ్ళు స్టార్ట్ చేశారు. ఇదేది చెప్తలేదు ప్రభుత్వం. ఫార్ములా ఈ వాళ్ళు వీళ్ళ మీద కేసు పెట్టింది చెప్తలేరు, పైసలు అడుగుతుందో చెప్తలేరు, ఎందుకు రేసు పోయిందో చెప్తలేరు, ఆ పైసలు నిక్షేపంగా ఉన్నాయి, మొదటి రెండు ఇన్స్టాల్మెంట్లు అక్కడనే వాళ్ళ దగ్గర ముట్టినాయి అని వాళ్ళు పంపిన రిసీట్లు చూపెడతలేరు, మూడో ఇన్స్టాల్మెంట్ మీరు కట్టలేదు కాబట్టి రేస్ క్యాన్సిల్ అవుతుందని చెప్తలేరు. ఆఖరికి ఎఫ్ఎంఎస్సిఐ దగ్గర వచ్చిన పైసలు, వాపసు వచ్చిన పైసలు అవి తీసుకుంటందుకు కూడా వీళ్ళు ముందుకు వస్తలేరు. This is the fact of the matter. ఇందులో ఇప్పుడు కరప్షన్ ఎక్కడుంది, కాకరకాయ ఎక్కడుంది, కేసు ఎక్కడిది, మన్ను ఎక్కడిది, నాకైతే అర్థమైతలేదు. ఇక మీకేమైనా అర్థమైతే నాకు తెలియదు. కానీ ఇందులో ఏసీబీ అట. ఏసీబీ అంటే ఏంటంటే యాంటీ కరప్షన్ బ్యూరో. కరప్షన్ లేనప్పుడు ఏసీబీ ఎడికెళ్ళి వస్తుంది? ఏం కేసు ఇది? అసలు తల మెడ మెడకాయ మీద తలకాయ నోడు పెడతాడా ఈ కేసు? అసలు ఎవడన్నా దివానాగాడు తప్ప హౌలగాడు తప్ప ఎవడన్నా పెడతాడా ఈ కేసు? నేను అందుకే అంటున్నా ఇలా కన్ఫ్యూజ్ అయ్యేది లేదు, ఏం లేదు. రేవంత్ రెడ్డి చేసే మరొక లత్కోరు ప్రయత్నం మాత్రమే ఇది. నరేందర్ మీద, లగచర్ల రైతుల మీద మొన్న చేసిండు. సరే ముప్పై ఏడు రోజులు కొట్లాడి ముప్పై ఏడో రోజు ఇలా మా సోదరుడు బయటకు వచ్చిండు. మా మీద కూడా కేసులు పెట్టి సతాయిస్తా అనుకుంటే నేను ఒకటే చెప్తున్నా రేవంత్ రెడ్డికి, మేము ఒక ఉద్యమ నాయకుడి బిడ్డలం, ఉద్యమ నాయకుడి సైనికులం. ఏనాటికైనా చెప్తున్నా రేవంత్ రెడ్డి, నీలాంటి చిల్లరగాళ్ళ కేసులకు, నీ లత్కోరు పనులకు భయపడేటోడు ఎవడు లేడు. నువ్వు మా ఇంటికి కూడా వీకలేవు, అది కూడా చెప్తున్నాను. నువ్వేం చేసుకుంటావో చేసుకో, భయపడేటోడు లేడు, లీగల్గానే కొట్లాడతాం, అది కూడా చెప్తున్నాను. ఇప్పుడు నేను చెప్పిన ప్రతిదీ మీకు ఇస్తా, కాపీలు చూసుకోండి. రేపు ఏసీబీ అడిగితే వాళ్ళకదే ఇస్తా, పోలీసు వాళ్ళు అడిగితే వాళ్ళకదే ఇస్తా, కోర్టులో కూడా గివే ఇస్తా. బరాబర్ చెప్తున్నా నేను, నేను తప్పు చేయలేదు కాబట్టి నాకు ఆత్మవిశ్వాసం ఎక్కువ, ఆత్మస్థైర్యం ఎక్కువ. ఏ తప్పు చేయకపోయినా కేసు పెడతా అంటే పెట్టుకో, తప్పకుండా ప్రజలు అన్నీ కూడా అధ్యయనం చేస్తారు, అన్నీ కూడా అర్థం చేసుకుంటారు. మా ఎంబడి ఎందుకు పడుతున్నావు మాకు తెలుసు, మీకు తెలుసు. అమృత్ స్కామ్ గురించి మాట్లాడబడితే, మూసి లూటీ గురించి మాట్లాడబడితిమి. మరి మీరు చేస్తున్న అరాచకాలు, మీ అన్నాదమ్ములు ఇవాళ అదానీ గారి సిమెంట్ ప్లాంట్ కోసం కొడంగల్లో చేస్తున్న అరాచకాలను ఢిల్లీ స్థాయిలో ఎక్స్పోజ్ చేస్తుంది. నీ అదానీతో మీ వాళ్ళు అంటగాగుతున్న విధానం, మీ సీక్రెట్ మీటింగ్లు బయట పెడితే కోహినూరు హోటల్లా, ఇవన్నీ చూసినాక సహజంగానే నీకు కొంత కడుపు మంట ఉంటుంది. మేము అర్థం చేసుకోగలుగుతా నీ బాధ. కానీ ఇక్కడ భయపడేటోడు ఎవడు లేడు. నువ్వేం చేసుకుంటావో చేసుకో. తప్పకుండా నేను అడుగుతా ఉన్నా, ఇవన్నీ నేను చూపెట్టిన అన్ని కూడా these are all subject to scrutiny. మీరు you can scrutinize all of these, you can reach out to Formula E. మీరు ఎవరెవరిని కలవదలుచుకుంటే, ఎవరెవరిని అడగదలుచుకుంటే వారిని అడగండి. తప్పకుండా మేము హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచేదానికి, తెలంగాణ బ్రాండ్ ఇమేజ్ పెంచేదానికి, తెలంగాణను ప్రపంచ పటంలో ఎలక్ట్రిక్ వెహికల్స్ రంగంలో పెట్టడానికి చేసిన ఒక ప్రయత్నం ఈ ఫార్ములా ఈ రేస్ అనేది. అందులో ఒక చిన్న అంకం, దానికి యాభై ఐదు కోట్లు అనేది పెద్ద ముచ్చట కాదు, పెద్ద లెక్క కాదు. కాబట్టి దాన్ని ఏదో భూతద్దంలో పెట్టి ఇందులో కుంభకోణం జరిగిందంటే నేను మళ్ళీ చెప్తున్నా, ఆ యాభై ఐదు కోట్లు ముట్టినాయి, మా దగ్గర ఉన్నాయి అని ఫార్ములా ఈ వాళ్ళు నీకు ఉత్తరం రాసిండ్రు. ఆ లెటర్ నిమ్మింగటి ఉంది, మీకు ఇస్తాను. అందులో లైసెన్స్ ఫీజు కూడా వాపస్ పంపి తీసుకో నువ్వు వాపస్ డెబ్బై నాలుగు లక్షలు డెబ్బై ఐదు లక్షలు అని చెప్పి ఎఫ్ఎంఎస్సిఐ వాళ్ళు నీ గవర్నమెంట్ని అడుగుతా ఉన్నారు, నీ సెక్రటరీని అడుగుతున్నారు. అది కూడా మీరు చెప్తలేరు. అన్నిటికీ మించి ఆల్రెడీ ఫార్ములా ఈ వాళ్ళు మీతో ఆర్బిట్రేషన్ సూట్ కొట్లాడుతున్నారు, అది కూడా నువ్వు చెప్తలేవు. ఇవాళ నా మీద కేసు పెడితే నువ్వు ఫార్ములా ఈ మీద కూడా పెట్టాల్సి వస్తుంది. ఎందుకంటే నేను అనుచిత లబ్ధి చేకూర్చినా నువ్వు అంటున్నావు. అనుచిత లబ్ధి చేకూరిస్తే ఆల్రెడీ ఆర్బిట్రేషన్ వాళ్ళు నీ మీద వేసిండ్రు. మరి ఫార్ములా ఈతో నువ్వు కేసేస్తే, వాళ్ళ మీద కూడా కేసేస్తే ప్రపంచవ్యాప్తంగా తెలంగాణ ప్రభుత్వం ఇజ్జత్ పోదా? ఇంత ఫ్రివలస్ కేసు, ఎంత హౌలా అయినా, ఎంత హౌలా ప్రభుత్వం ఇది అని చెప్పి తెలంగాణ ప్రభుత్వం లాఫింగ్ స్టాక్ కాదా ప్రపంచవ్యాప్తంగా? Will this not bring international shame to India? అసలు వీళ్ళకు మోటార్ స్పోర్ట్స్ అంటేనే తెలియదు, మూర్ఖులు, రాజకీయ పరిజ్ఞానం లేని వాళ్ళు అని అనుకోరా? ప్రపంచంలో నవ్వుకోరా? కాబట్టి రేవంత్ రెడ్డి గారికి నేను కోరేది, కేసు పెట్టదలుచుకుంటే పెట్టుకో, కానీ ప్రపంచవ్యాప్తంగా తెలంగాణ పరువు తీయకు. ఇప్పటికే రోజు దివ్యమైన తెలంగాణను దివాలా తెలంగాణ అని మాట్లాడుతున్నారు. ఇంకోవైపు ఇట్లాంటి చిల్లర ప్రయత్నాలు. మేము భయపడం, లీగల్గా ఎదుర్కొంటాం. మా పార్టీ లీగల్ సెల్ చూసుకుంటుంది, న్యాయపరంగా ఏమేం చేయాలో వాళ్ళు చేస్తారు. మీతో నేను కోరేది, మా నాయకులతో నేను కూడా కోరేది ఏంటంటే, ఎలాంటి పరిస్థితినైనా శాంతియుతంగానే ఎదుర్కొంటాం. మేము ప్రజాస్వామిక పద్ధతుల్లో నిరసనలు చెప్తాం, ప్రజాస్వామిక పద్ధతిలోనే ఉంటాం తప్ప ఉద్యమాన్నే ప్రజాస్వామికంగా శాంతియుతంగా నడిపిన వాళ్ళం. పొరపాటున కూడా రేవంత్ రెడ్డి లాంటి చిల్లర నాయకుల చిల్లర ఎత్తుగడలకు మేము పడం. హండ్రెడ్ పర్సెంట్ చాలా పీస్ఫుల్గా ప్రొటెస్ట్ చేస్తాం, లీగల్గా కొట్లాడతాం. పొలిటికల్ కేసు కాబట్టి పొలిటికల్గా కొట్లాడతాం. ముమ్మాటికి ఈ ప్రభుత్వాన్ని మాత్రం ఈయన ఎన్ని డైవర్షన్ గేమ్లు ఆడినా అది కూడా చెప్తున్నాం. మళ్ళీ చార్ సౌ బీస్ హామీలు అమలు చేసేదాకా వీళ్ళని మాత్రం వదిలిపెట్టం. ప్రజలకిచ్చిన ప్రతి వాగ్దానం, ఆరు గ్యారంటీలు, పదమూడు హామీలు, నాలుగు వందల ఇరవై దొంగ హామీలు అన్నీ అమలు చేసేదాకా వదిలిపెట్టం. ఎన్ని కేసులు పెట్టుకున్నా అన్నీ ఎదుర్కొంటాం. Thank you.
ఎఫ్ఐఆర్లో పదకొండు పన్నెండు లిస్టులో ఎలక్షన్ కమిషన్ తర్వాత రెండు తీసుకోలేదని ఎఫ్ఐఆర్లో చెప్పారు.
నేను మళ్ళీ చెప్తున్నా బ్రదర్, బ్రదర్, ఎఫ్ఐఆర్ సంగతి లీగల్గా చూసుకుంటాం. నేను నీకు కేసు గురించి చెప్పిన. అసలు ఏసీబీ కేసు పెట్టే అర్హత లేదని నేను అంటున్నా. కరప్షనే లేకపోతే యాంటీ కరప్షన్ ఎక్కడిదా, ఎఫ్ఐఆర్ ఎక్కడిది? ఖచ్చితంగా ఏం చేయాలో లీగల్గా చూసుకుంటాం. ఇక నా ఎఫ్ఐఆర్లో తుపాతులు, నేను లాయర్ కాదు.
యాభై ఐదు కోట్లు కాదు, ఎక్కువ మొత్తం జరిగిందని పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి క్యాబినెట్ మీటింగ్ దాంట్లో.
నేను అదే చెప్తున్నా బ్రదర్. ఈ లీకు వీరులు, ఒకప్పుడు గ్రీకు వీరుడు అని ఒక పాట ఉండేది, అట్లా ఇప్పుడు రేవంత్ రెడ్డి అంటే ఆయన లీకు వీరుడు. సీదా అసెంబ్లీలో మాట్లాడదాం రారాబాయ్ అంటే రాడు. ఒక మంత్రికి దమ్ము లేదు, దద్దమ్మలంతా మాట్లాడమని. రేపు ఉందిగా అసెంబ్లీ పెట్టమను. ఇప్పుడు నేను చెప్పింది తప్పైతే రేపు అసెంబ్లీలో చర్చ పెట్టమను. అంతపాటి అంతపాటి సిపాయిలు అయితే నిజంగానే నేను చెప్పింది తప్పైతే రేపు అసెంబ్లీ ఉంది కదా పెట్టమను, అసెంబ్లీలో చర్చ పెట్టమను. వీళ్ళందరికీ ఇప్పుడు నేను వాస్తవాలు చూపెడతాను, వాళ్ళ వాస్తవాలు ఏందో వాళ్ళు చెప్పను. ఇప్పుడు ఆడ ఈడ నాలుగు గోడల మధ్యలో మాట్లాడు ఎందుకండి? నాలుగు కోట్ల మంది ప్రజల ముందు మాట్లాడదాం, ఏం స్కామ్ మన స్కామ్ మాట్లాడదాం.
మొత్తం అగ్రిమెంట్ ఎంత సార్? థర్డ్ ఇన్స్టాల్మెంట్ ఎంత కట్టాల్సింది?
బ్రదర్ నేను మళ్ళీ చెప్తున్నా, మనం సగం కట్టినాం వాళ్ళకు, యాభై ఐదు కోట్లు ఏదో కట్టినాం, యాభై ఐదా ఎంతనో కట్టినాం. నాకు సరిగ్గా యాదకి లేదు, సంవత్సరం కిందటి ముచ్చట. ఇక లాస్ట్ వన్ ఇయర్ అంతా కొట్లాటనే కదా, మీరే చూస్తారు కదా. సరిగ్గా పేపర్లు అన్నీ ఉన్నాయి కదా, పేపర్లు అన్నీ ఉన్నాయి, కాగితాలు అన్నీ ఉన్నాయి, పైసలు ఎన్ని పోయినాయి, ఎన్ని ఆడ ముట్టినాయి, లెక్క పత్రం ఒక్కొక్క అనా పైసతో సహా ఉంటుంది. ఎట్లా ఎట్లా పోతుంది? మిగతాది ఇంకా ఇంకా కట్టాలి అన్నారు, ఫిఫ్టీ పర్సెంట్ కట్టిరు, ఫిఫ్టీ పర్సెంట్ కట్టాలి అన్నారు. ఆ లెక్క ప్రకారం maybe another fifty fifty five crores ఉండొచ్చు.
ఏడు వందల కోట్లు లాభం వచ్చినాడు కదా మీరు.
ఎవరు చెప్తున్నారు? గవర్నమెంట్ ఎక్కడ చెప్పింది? ఒక్క మంత్రి అయినా కెమెరా ముంగటికి వచ్చి మాట్లాడినా అంతా లీకు వీరులు, ఆర్ల కూర్చొని ఈఆర్ల కూర్చొని లీకులు వచ్చినా ఒక్కనన్నా రమ్మని ముంగటికి. రేపు చర్చ పెట్టమని రాదు. నేనేమంటున్నా, మళ్ళీ అడుగుతున్నా, రేపు అసెంబ్లీలో చర్చ పెట్టు, ముఖ్యమంత్రిని మాట్లాడమని దమ్ముంటే. నిజంగా అంత నేను తప్పు చేసింటే నేను మాట్లాడతా అసెంబ్లీలో, నేను మాట్లాడతా, నేను మెంబర్ని. రేపు అసెంబ్లీ ఉంది, సస్పెండ్ చేయి, మిగతా బిజినెస్ సస్పెండ్ చేసి పెట్టు, నేను వద్దంటున్నా. రేపు అర్ధరాత్రి పన్నెండు దాకా నడిపి, లేదా ఎల్లుండి నడిపి, నిన్నోడు కొట్టి, లేదా పదిహేను రోజులు పొడిగించు. మొదలు పది రోజులు అవసరమైతే అన్ని ప్రజా సమస్యలు కూలంకషంగా మాట్లాడదాం, రైతు భరోసా, ఆరు గ్యారంటీలు అన్నీ మాట్లాడదాం. లాస్ట్ ఐదు రోజులు నీ ఇష్టం, ఒకరోజు ఇది పెట్టు, ఫార్ములా ఈ పెట్టు, ఇంకో రోజు లగచర్ల పెట్టు, ఇంకో రోజు ఫోన్ ట్యాపింగ్ అంటున్నావు అది పెట్టు, నీ ఇష్టం ఉన్నది పెట్టు, నిన్ను ఎవడు ఆపిండు, పెట్టు, we are ready.
KTR గారు, గవర్నర్ మిమ్మల్ని విచారించేందుకు అనుమతి ఇవ్వడం వెనుక బీజేపీ హస్తం ఉంది.
బ్రదర్ నేను ఒకటి మాత్రం పక్కా చెప్తున్నా, ఇందులో మరి ఆయనకి ఏం చెప్పిండ్రో నాకు తెలియదు, ఆయన కూడా గిట్ల ఏమైనా గోల్మాల్ చేయొచ్చు. ఇప్పుడు ఇవన్నీ ఈ డాక్యుమెంట్లు పబ్లిక్ డొమైన్లో లేవు, ఇవన్నీ గవర్నర్ గారికి ఇచ్చితే మేబీ ఆయన కూడా పునరాలోచిస్తున్నారేమో, నాకు తెలియదు. ఇప్పుడు నేను నేను లేనిది నేను అనకూడదు, గవర్నర్ గారిని అనవసరంగా నేను ఆయనకు ఉద్దేశాలు ఆపాదించడం కరెక్ట్ కాదు. ఆయనకు కూడా దొంగ మాటలు చెప్పి ఒప్పించిర్రేమో. ఇప్పుడు జరిగి ఇప్పుడు వారిద్దరి మధ్యన జరిగిన ఉత్తర ప్రత్యుత్తరాలు, గవర్నర్కు గవర్నమెంట్కు జరిగిన ఉత్తర ప్రత్యుత్తరాలు నాకు తెలియదు. తెలియనప్పుడు నేను అనవసరంగా గవర్నర్ గారికి మోటివ్స్ నేను పెట్టడం మంచిది కాదు. కానీ ఒకటి మాత్రం పక్కా, ఇవన్నీ కూడా ప్రభుత్వం దాస్తా వచ్చింది ఈ రోజు దాకా. ఫార్ములా ఈతో జరిగిన ఉత్తర ప్రత్యుత్తరాలు, పైసలు ముట్టిన రిసీట్లు, ఇవన్నీ కూడా నేరం జరిగిపోయింది, దొంగతనం జరిగింది అనేది డ్రామా ఆడుతుండ్రో ఇలా నేను బయట పెట్టినా. ఇప్పుడు నేను చెప్పింది తప్పైతే let chief minister hold discussion tomorrow in assembly.
So మీరు ఎవిడెన్స్ అని
గవర్నర్
బ్రదర్ ఇవాళ ఎఫ్ఐఆర్ అయిందట, ఒక నిమిషం, ఎఫ్ఐఆర్ అయిందట. ఇప్పుడు నేను గింత చెప్పినాక కూడా మెడకాయ మీద తలకాయ ఉన్నవాడైతే గింత చెప్పినాక లెంపలు వేసుకున్నారే తప్పు జరిగింది అని చెప్పి సపడే కూకోవాలి. ఇక నేను బుద్ధి తక్కువని, నేను ఎవరినైతే వాడిని అరెస్ట్ చేస్తా, ఎల్ఎన్టీ సిఎఫ్ఓని కూడా అరెస్ట్ చేస్తా, ఆయన కేవలం ఒక మాట అన్నాడు కాబట్టి నాకు నచ్చలేదు కాబట్టి నేను అరెస్ట్ చేస్తా అనే మూర్ఖులతో ఏం మాట్లాడతాం? నేను ఒకటే చెప్తున్నా బ్రదర్, లీగల్గా నేను ఏ తప్పు చేయలేదు, నాకు గుండె ధైర్యం ఉంది, నేను ఏ తప్పు చేయలేదు. ఇప్పుడు నా మళ్ళీ దాని కాగితాలు నేను చూపెడుతున్నా, కరప్షన్ లేదు, కాకరకాయ లేదని చెప్తున్నా. ఇది ఏసీబీ అనేది అసలు వాళ్ళకి అర్హత కూడా లేదు ఇందులో ఉండడానికి. Anti corruption bureau has no right to be a part of this investigation because there is no corruption. If there is no corruption, where is anti corruption bureau? That's my question. So therefore all I'm saying is we'll face it legally. Whatever it is, we'll face it legally and politically. Thank you. ఇక చాలేమో బ్రదర్, ఇక ఇంకా చాలా ఉన్నది కథ. ఇప్పుడు ఎందుకు ఇంత చెప్పినా కదా మళ్ళీ
ఫర్దర్గా ఒకవేళ వాళ్ళు అట్లే మూవ్ అయితే ఏసీబీ కానీ గవర్నమెంట్ కానీ బెయిల్ ఏమన్నా బెయిల్ బెయిల్ ఏమన్నా?
మేము ఇట్లే మూవ్ అవుతాం, మేము ఇట్లే మూవ్ అవుతాం. వాళ్ళు అట్లా మూవ్ అవుతారు, మేము ఇట్లా మూవ్ అవుతాం. దమ్ముంటే చేతనైతే రేవంత్ రెడ్డి అనేటోడు మొగోడైతే ముందు ఓఆర్ఆర్ ఫస్ట్ ఆ టెండర్ క్యాన్సిల్ చేయమనండి, ఫస్ట్ అది క్యాన్సిల్ చేయమనండి, ఆ తర్వాత విచారణ చేయమనండి. రేవంత్ రెడ్డి మొగోడైతే.